ఎన్నికల్లో అభ్యర్థిగా నువ్వు పోటీ చేస్తున్నామని వర్గం మాట్లాడుతుంది.
ఉమ్.
నువ్వు ఏ వర్గానికి మద్దతు ఇస్తున్నావు? ఆ వర్గానికి మద్దతు అని ఓ వర్గం అంటుంది, మాకు మద్దతు అని ఓ వర్గం అంటుంది.
ఉమ్.
నువ్వు ఇందులో ఏ వర్గానికి సపోర్ట్ చేస్తున్నావు?
తమ్ముడు, నేను పార్లమెంటు ఎన్నికలకు ముందు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు ఎనిమిది సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేసినాం. మహబూబ్నగర్ పార్లమెంట్ సీటు బీసీలకే ఇవ్వాలని ఓ రెండు నెలలు పార్లమెంట్ వ్యాప్తంగా విస్తృతమైన కార్యక్రమాలు చేపట్టినాం. అయితే మీరు అడుగుతున్నట్లుగా కొందరు నన్ను పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నామని, కొందరు ఫలానా పార్టీకి మద్దతు ఇస్తున్నామంట, ఫలానా పార్టీకి మద్దతు ఇస్తున్నామంటే కొందరు అంటా ఉన్నారు. ముఠామేస్త్రి సినిమాలో చిరంజీవి గారు అంటారు విలన్ ఇంటికి పోయినప్పుడు, ఈ కొణిదెల సుభాష్ చంద్రబోస్ అసెంబ్లీకి వెళ్ళే సింహం మీ దొడ్లోకి వచ్చే పశువు కాదురా అని అంటాడు. నేను కూడా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించడానికే నేను బీసీఎన్లో పనిచేస్తున్నా. రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏమైతే హక్కులు కల్పించిండో అవన్నీ బీసీలకు కూడా సంపూర్ణంగా దక్కే వరకు నా పోరాటం ఉంటుంది. నేను ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వను. నేను ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ ఉన్నాను. ఏ రాజకీయ పార్టీకి నేను లొంగాల్సింది లేదు, బెండ్ కావాల్సింది లేదు. అట్లని ఏ నాయకుడు నాకు వ్యక్తిగతంగా శత్రువు ఎవరు కాదు. నేను ఎవరిని విమర్శించినా వ్యక్తిగతంగా విమర్శించను. ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సమస్యల మీదనే గలమెత్తుతా తప్ప నాకెవరు ఏ పార్టీ మీద వ్యక్తిగత ఈర్ష్య, ద్వేషం, స్వార్థం లేదు. నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం లేదు. నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటే ఏదో ఒక రాజకీయ పార్టీలో రాజకీయ పార్టీలో పనిచేస్తుంటే ఏదో ఇంక ఏదో ఒక పార్టీ, చాలా పార్టీలు ఉన్నాయి. ఒక కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కాదు, చాలా పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు నేను టికెట్ అడిగితే ఇచ్చే పార్టీలు కూడా ఉన్నాయి. కానీ నేను పోటీ చేసే ఉద్దేశం లేదు. ఎందుకంటే నా స్వార్థం కోసం రాలే నేను ఎన్నికలు పోటీ చేయడానికి. పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజల హక్కుల సాధన కోసం నేను గలం వినిపిస్తా ఉన్నా. రాబో రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున గలం వినిపిస్తా. బీసీల హక్కులు సాధించే వరకు విశ్రమించను. ఉద్యమకారుడుగానే కొనసాగుతా.